మిత్రులారా, నేను మీ doctor Nagendra, chief physician, SRIAM Ayurvedic Hospitals. నేను ఈరోజు మీతో ఒక అరుదైన మోడర్న్ వ్యాధి గురించి చెప్తాను. అదేమిటి అంటే CYBERCHONDRIA. సహజంగా దాదాపు ఎవరు వినుండరు, చాలా తక్కువ మందే వింటారు. CYBERCHONDRIA అంటే ఏమిటి అంటే, ఇంటర్నెట్లో మన హెల్త్ గురించి చదువుకొని దానిలో వచ్చే లక్షణాలని ఆపాదించేసుకొని దాంతో వచ్చే యాంగ్జైటీ అండ్ డిప్రెషన్ ఏదైతే ఉందో అదే CYBERCHONDRIA. ఈ మధ్య చాలా మందిని చూస్తున్నాం ఇలాంటి పేషెంట్స్ని. ఏమిటి అంటే ఇప్పుడున్న డిజిటల్ యుగంలో ప్రస్తుతం మనకి రెడీలీ అవైలబుల్ నాలెడ్జ్ అన్నది ఫోన్లో ఒక్క సెకండ్లో మనకు తెలిసిపోతూ ఉంటుంది. పాత రోజుల్లో ఏదైనా ప్రాబ్లం వస్తే, అంటే హెల్త్ రిలేటెడ్గా ఏదైనా జబ్బు వస్తే అందరూ ఫస్ట్ ఫిజిషియన్ని కలుస్తారు, డాక్టర్ని కలుస్తారు. వాళ్ళు పర్సనల్గా ఆ పేషెంట్ని చూసి డయాగ్నోస్ చేస్తారు. కానీ ప్రస్తుతం ట్రెండ్ ఏమిటి అంటే, వీళ్ళకున్న ఏదో ఒక లక్షణాలని పీపుల్, జనము ఆ లక్షణాన్ని గూగుల్లో అంటే ఇంటర్నెట్లో వెతుకుతారు. వెతికినప్పుడు గూగుల్ ఏం చేస్తుంది అంటే వ్యాస్ట్ నాలెడ్జ్ ఇచ్చింది. అంటే స్పెసిఫిక్గా మనం వెతికామని మన కోసం ఇవ్వదుగా, వ్యాస్ట్ నాలెడ్జ్ ఇచ్చింది. అంటే ఫర్ సపోజ్ హెడ్ఏక్ అని కొట్టారు అనుకోండి ఇంటర్నెట్లో, హెడ్ఏక్ అని కొడితే హెడ్ఏక్ రిలేటెడ్గా కొన్ని వేల వెబ్సైట్స్ వస్తాయి, కొన్ని వందల రకాల జబ్బులు చూపించిద్ది, కొన్ని లక్షల లక్షణాలు, విపరీతంగా లక్షణాలు అన్నీ చూపించింది. వీళ్ళు దాన్ని చదువుతూ ఉంటారు. అంటే హెడ్ఏక్కి కామన్ హెడ్ఏక్ కూడా గూగుల్లో ఏం చూపించవచ్చు అంటే క్యాన్సర్ అని కూడా చూపించవచ్చు, కొంతమంది మైగ్రేన్ అని చూపించింది, కొంత ట్రైజెమినల్ న్యూరాలజీ అని చూపించింది. ఇట్లా రకరకాలుగా చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రాబబిలిటీస్ ప్రపంచంలో ఉన్న కొన్ని వందల కోట్ల మందికి అదే ఇచ్చింది నాలెడ్జ్. అది కామన్ గా మీకోసమే స్పెసిఫిక్ గా కాదుగా నాలెడ్జ్. అలా హెడ్ఏక్ అని కొట్టినప్పుడు చాలా రకాల వ్యాధులు వాళ్ళకి కనపడతాయి అందులో ఇంటర్నెట్లో. ఆ వ్యాధుల లక్షణాలని ఆపాదించేసుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు క్యాన్సర్కి తలనొప్పి ఉంటుంది, మైగ్రేన్కి తలనొప్పి ఉంటుంది, అసలు ఏం కండిషన్ లేకపోయినా సరే తలనొప్పి ఉంటుంది, గ్యాస్ ట్రబుల్కి తలనొప్పి ఉంటుంది. కానీ గూగుల్ ఇచ్చే కొన్ని అరుదైన జబ్బులు ఉంటాయి చూసారు, స్పెసిఫిక్గా క్యాన్సరు లేదంటే ట్యూమరు, హార్ట్, ఇలాంటివి బాగా మనల్ని గుచ్చుకుంటాయి. అది చూసినప్పుడు గుచ్చుకొని ఓహో ఈ లక్షణాలు ఉన్నాయి, ఈ వ్యాధికి ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి నాకు ఈ వ్యాధి వచ్చిందేమో అని తెలియకుండానే వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ డయాగ్నోసిస్ చేసుకుంటారు. అది తప్పు డయాగ్నోసిస్ అన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అది లక్షణాలు చూపించేస్తుంది ఇంటర్నెట్లో, ఈ లక్షణాలు ఉంటాయి అని. ఈ లక్షణాలు వీళ్ళకి కనపడుతూ ఉంటాయి, ఎగ్జామిన్ వాళ్ళకి వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాయి. లక్షణాలను చూసుకొని ఈ సెల్ఫ్ డయాగ్నోస్ చేసుకొని విపరీతమైన యాంగ్జైటీ ఫీల్ అవుతుంటారు, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ. అంటే అది ఎంత యాంగ్జైటీ అంటే ఎమర్జెన్సీ కూడా హడావిడిగా పరిగెత్తారు. ఆ యాంగ్జైటీలో డాక్టర్ సముదాయించడానికి మీకు ఏం ప్రాబ్లం లేదని డాక్టర్ చెప్తున్నా సరే వాళ్ళు వినిపించుకునే స్టేజ్లో కూడా ఉండరు, అంత యాంగ్జైటీతో ఉంటారు. చాలా మంది పేషెంట్స్ని మేము చూస్తాం ఈ యాంగ్జైటీ తోటి. అందుకని CYBERCHONDRIA అన్న ఈ వ్యాధితో మీరు ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే, మీకున్న ఏదన్నా హెల్త్ ప్రాబ్లం, అంటే గ్యాస్ ట్రబుల్ కావచ్చు, తలనొప్పి కావచ్చు, ఎనీథింగ్ వచ్చినప్పుడు ఇంటర్నెట్లో చూడటం అనేది అస్సలు చేయకండి. ఎందుకంటే అది డయాగ్నోసిస్ ఇవ్వదు, మిస్ డయాగ్నోసిస్ మాత్రమే ఇచ్చింది.
ప్లస్ విపరీతమైన స్ట్రెస్ని క్రియేట్ చేసేది, యాంగ్జైటీని క్రియేట్ చేసేది. అది తగ్గే యాంగ్జైటీ కాదు, విపరీతంగా పెరిగిద్ది కూడా. యాంగ్జైటీ పెరిగిన తర్వాత మళ్ళీ లక్షణాలు పెరుగుతూ ఉంటాయి. మనం ఊహించేసుకుంటాం ఆ లక్షణాలని. ఆ ఊహించుకున్న లక్షణాలు మళ్ళీ మళ్ళీ సెర్చ్ చేస్తాం ఇంటర్నెట్లో, దానికి మళ్ళీ ఇంకొన్ని చూపిస్తూ ఉంటుంది. అదొక వీషియస్ సైకిల్లో ఇరుక్కొని భయంకరమైన డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయాలి అంటే, ఎనీ హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి, ఒక డౌట్ వచ్చింది మీకు, ఆ డౌట్ని మీకు పర్సనల్గా తెలిసిన ఒక డాక్టర్ని పర్సనల్ కలిసి అడగడం బెస్ట్ థింగ్. ఎందుకు అంటే మీరు వెళ్ళి పర్సనల్ డాక్టర్ని కలిసినప్పుడు ఇంటర్ప్రిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గూగుల్ ఇంటర్ప్రిట్ చేయదుగా మిమ్మల్ని, ఎప్పటి నుంచి ఉంది, ఎట్లా ఉంది, కష్టం ఇంటర్ప్రిట్ చేయడం. కానీ డాక్టర్ ఇంటర్ప్రిట్ చేస్తారు. ఏమిటి అంటే, ఇప్పుడు మీరు తలనొప్పితో వెళ్ళారు అనుకోండి, ఓకే ఎన్ని రోజుల నుంచి ఉంది, నిద్ర సరిగా పోలేదా, లేదా ఎసిడిటీ ఏమన్నా ఉందా, మెడ నొప్పి ఏమన్నా ఉందా, ఇలా రకరకాల ఇంటర్ప్రిటేషన్స్ తోటి ఒక అంచనాకు వచ్చి మీకు డయాగ్నోస్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది డాక్టర్కి. అంతే తప్పితే గూగుల్కి ఈజీగా ఉండదు ఆ డయాగ్నోసిస్. అందుకని దయచేసి ఈ CYBERCHONDRIA ఉచ్చులోకి పడద్దు. మీకు ఏ హెల్త్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే పర్సనలైజ్డ్ ఫిజిషియన్, పర్సనల్ డాక్టర్ని కలవండి తప్పితే, ఎనీ డాక్టర్ మీకు తెలిసిన వాళ్ళల్లో గూగుల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెతకండి. అది స్లో స్లోగా GAD and generalized anxiety disorder, ఇంకా ఎక్కువైతే డిప్రెషన్, ఇట్లా వీటిల్లోకి మిమ్మల్ని చిన్న చిన్నగా లాక్కెళ్ళిపోతూ ఉంటుంది.